నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము యాభయో కీర్తన పదిహేనవ వచనం చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. హల్లెలూయా. ఈ యొక్క దేవుని వాగ్దానం ఏమిటంటే, ఆపత్కాలమున మనము దేవుణ్ణి మొరపెట్టాలంట. మనకి ఆపద వచ్చినప్పుడు అనేక విషయాలలో, అనేక సమయాలలో మనము మనుషుల పైన ఆధారపడుతుంటాం, మనుషుల వైపు చూస్తుంటాం. దేవుని వైపు అస్సలు చూడకుండా మనుషుల వైపునే మనం ప్రయత్నిస్తుంటాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ రోజు నుంచి నీవు మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు నీవు చూస్తూ, దేవుని వైపు అంటే నా వైపు నీవు చూసినట్లయితే నీకు అన్ని సమయాలలో నేనే నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేసేదను. ఆపద దినములలో కూడా నీ పక్క నిలిచి ప్రతిరోజు నీకు సహాయము చేయుటకు, నీ కృప చూపుటకు నీ యొక్క తండ్రినైనటువంటి నేను నీకు సహాయం చేసేదను. అందును బట్టి ఈ యొక్క వాక్యము మీ జీవితాలలో నెరవేర్చబడును నెరవేర్చబడునుగాక. కనుక మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈరోజు మీ యొక్క ఆపద కాల సమయంలో కూడా దేవుడు మీ పక్షమున ఉండి పని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక ఈ యొక్క సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. సర్వశక్తి గల యేసయ్య, నీ నామానికే మహిమ చెల్లిస్తున్నాం. మేము అనేక విషయాల్లో ప్రభువ, సొంతముగా ప్రభువ నీ వైపు చూడకుండా అనేక మంది వైపు చూస్తున్నాం. కనుక ప్రభువ, ఈ రోజు నుంచి మేము మీ పక్షముగా ఉంటాము, మాకు సహాయము చేయమని నజరేయుడగు యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.